ఇట్లా పులుసు మరుగుతుంది. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉప్పు, కారం, పసుపు చింతపులుసులో వేసి మరిగిస్తాం. బాగా మరిగించినాక ముక్కలు కొంచెం మగ్గినాక అవి రెండు కలిపేస్తాం. అప్పుడు ముక్క చీయ చీయ కాకుండా ముక్క ముక్కలాగా ఉంటుంది. పులుసు అయితే చూడండి ఒక అంగుళం మందం మరిగింది. ఇంకా కావాలి చిక్కగా అంటే ఇంకా చిక్కగా మరిగిందాక ఉంచుకోవచ్చు. కొంచెం ఇంత మందం చాలు అనుకుంటే ఇంత మందం ఉంచుకోవచ్చు. నేనైతే ఇంక కొంచెం సేపు ఉంచుతా. ఉంచినాక అప్పుడు ముక్కల్లోకి కలిపి వేస్తాను పులుసుని. పసుపు కొంచెం, ఇవి మరీ ఒక తోకలు తోకలు తలకాయలు కాకోకుండా కొంచెం ఒక నాలుగైదు ముక్కలు కూడా పులుసులోకి వేసుకుంటే బాగుంటుందని వేస్తున్నా నాలుగైదు. ఇది ఇవి మొత్తం పులుసుకి. పులుసులో వేసాం కనుక కొంచెం ఫిష్ ముక్కలకు కూడా ఉప్పు వేసుకోవాలి. దీనికి మాత్రం నీసు కనుక కారం మాత్రం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే మేము ముందే సపరేట్గా అంత గిన్నెలో పట్టుకోకూడదని సపరేట్గా తీసుకుంటాం మేము కారం. అల్లం పేస్ట్ వేస్తే, అల్లం పేస్టు ఉల్లిగడ్డల పేస్టు మేము లాస్ట్కి వేస్తాము.
శ్రీమన్మహారాజ మార్తాండ భోజ
ముందే వేస్తే ఏమవుతుందంటే గిన్నె కట్టుకుంటుంది.
భయముతో భక్తితో అనురక్తితో సాయంగల విన్నపములు.
నీసు వాసన రాకోకుండా చేపకి పసుపు, ఉప్పు, కారం ఇవి మూడు పట్టించేస్తే మంచిగా ఉంటుంది, టేస్టీ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిగడ్డ పేస్టు తర్వాతకి వేస్తాం మేము. అలా అంటే సగం పైన ఉడికినాక వేస్తాం.
శ్రీమన్మహారాజ మార్తాండ భోజ
కొత్తిమీర కూడా తర్వాతకే వేస్తాం.
తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలోన ఎన్నెన్నో.
అల్లం తర్వాతకి వేస్తాం. ఫస్ట్ ఇందులో పసుపు, ఉప్పు, కారం మూడు పట్టించి ముక్కలకి అట్లా ఉంచుతాం.
తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలోన ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు.
ఈలోపు పులుసు ఉడుకుతుంది. ఉడికినాక ఇవి కొంచెం మగ్గనిచ్చి ఇవి దాంట్లో కలిపి కొంచెం వేస్తాం. ఎందుకంటే సపరేట్ సపరేట్ చేస్తామంటే ఇది పులుసు ఉడికేంత వరకు ముక్క సీయ సీయగా అయిపోతుంది అని చెప్పేసి పులుసు సపరేట్గా ఉడికిస్తాం. ఇది కొంచెం మగ్గినాక ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గినాక ఆ చేపల పులుసు, ఆ చింతపండు పులుసు చేపల్లో వేస్తాం.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద
గిన్నె వేడెక్కింది. నూనె నీసు కూరలు కనుక కొంచెం నూనె ఎక్కువనే పోసుకోవాలి.
జో జో.
ఎక్కువ పోసుకుంటేనే టేస్టీ ఉంటుంది.
నిదురపోని కను పాపలకు జోల పాడలేక ఈల వేసి చంపుతున్న ఈడు నాపలేక ఎన్నాళ్లకు రాస్తున్న
నేనైతే ఉల్లిగడ్డలు మరిన్నే వేస్తాను, ఎందుకంటే దీంట్లో గుజ్జు ఎక్కువ కావాలి కనుక ఉల్లిగడ్డలే కావాలి. ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు బాగా వేగినాయి. వేగినాక ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు
ప్రేమలేక తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలో నా ఎన్నెన్నో కథలు.
కథలు. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేసుకోవాలి అన్నీ.
కుమారులో తెలియదు గాని ఎంతటి సుకుమారులో తెలుసు నాకు, ఎంతటి మగధీరులో తెలియదు గాని నా మనసును దోచిన చోరులు మీరు.
వేసేసి కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి.
వలచి వచ్చిన వనితను చులకన చేయక తప్పులుంటే మన్నించి ఒప్పులుగా భావించి చప్పున బదులివ్వండి, చప్పున బదులివ్వండి.
ఉడికాక దాంట్లోనే ధనియాల పొడి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా పేస్టు, మెంతి పొడి. మెంతి పొడి ఎంత వేసుకుంటే అంత చింతపులుసులోకి బాగుంటుంది. మెంతి పొడి వేస్తేనే చేపలకి చాలా టేస్ట్ వస్తుంది.
తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలో నా ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు.
మెయిన్ ఇది. ముక్కల మట్టుకు
కలలోన తుంటరి కన్నా చోట ఉన్నా
ఆ చెత్త అంతా ఎందుకు కనపడుతుంది?
నీ వెంటలేనా, సముద్రమంతా కన్నుల్లోన కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే, రేపులేని చూపు నేనే, శ్వాస లేని ఆశ నేనే చేయగలనా?
ముక్కల మట్టుకే తీయమంటే ఒకసారి ఏడో ఏడో చెప్పు. మూత పెట్టి ఉంచితేనే మంచిగా ఫిష్ బాగా మగ్గుతుంది. చూడండి మంచిగా మగ్గుద్ది, కదపకూడదు ఇంకా, అది మంచిగా ఉబ్బుద్ది. కొద్దిగా అంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోగానే చేపల పులుసు అందులో పోయాలి. చూడండి మంచిగా బాయిల్ అవుతుంది, ఉడుకుద్ది, మంచిగా ఉడికి ఉబ్బి ఉంటుంది.
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నీ మౌనం.
మేమైతే మళ్ళీ చింతపులుసు ముక్కలు మగ్గినాక ఆ రెండు కలిపినాక కారం కూడా మళ్ళీ కొంచెం యాడ్ చేస్తాం. ఎందుకంటే నీసుకి కొంచెం కారం ఎక్కువ ఉండాలి.
ఏ చోట ఉన్నా
మళ్ళీ కొద్దిగా ఉప్పు వేయాలి
నీ వెంటలేనా,
కొద్దిగంత. ఎందుకంటే ఇప్పుడు మూడు మూడు సార్లు వేయాలి ఉప్పు. ఒకసారి ముక్కలుగా పట్టించినప్పుడు, ఒకసారి పులుసు మరిగినప్పుడు, ఒకటి రెండు కలిపి బాగా ఉడుకుతున్నప్పుడు పులుసులోని కారం, ఉప్పు మళ్ళీ కొంచెం వేయాలి.
సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే, నేల వైపు చూసే నేరం చేశానని నీలి మబ్బు నిందిస్తుందా వాన చినుకుని, గాలి వెంట వెళ్ళే మారం మానుకోమని తల్లి తీగ బంధిస్తుందా మల్లె పువ్వుని, ఏమంతా పాపం ప్రేమ ప్రేమించడం, ఇకనైనా చాలించమ్మా వేధించడం, చెలిమై కురిసే సిరి వెన్నెల క్షణమై కరిగే కలవా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం.
తర్వాతకి లాస్ట్లో దింపేటప్పుడు మెంతు పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ పేస్ట్. ఉల్లిగడ్డల పేస్ట్లో మేము కొత్తిమీర, మళ్ళీ కొత్తిమీర పైన వేస్తాం, అయినా కూడా కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ మూడు కలిసి బాగా పేస్ట్ లాగా వేస్తాం. చూడండి అసలు ఎంత చక్కగా ఉడుకుతుందో, కదలకుండా, ముక్క కదలకుండా చక్క నీట్గా ఉడుకుతుంది, ముక్క కదలకుండా. చక్క ముక్క అన్నది చీకిపోకోకుండా, అసలు అది చీయ చీయ కాకుండా ముక్క ముక్క షేప్లో ఉంటుంది ఇట్లా ఉడికించుకుంటే. దీంట్లో ఇంకా ధనియాల పొడి వేయాలి, మెంతి పొడి వేయాలి.
వేలు పట్టి నడిపిస్తుంటే చంటి పాపలా నా అడుగులు అడిగే తీరం చేరేదిలా, వేరెవరో చూపిస్తుంటే ప్రతి కల, నా కంటి పాప కోరే స్వప్నం చూపేదిలా, నా కూడా చోటే లేని నా గుండెలా, నిన్నుంచగల నా ప్రేమ ఈ జన్మలో, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం.
ఈ ఫిష్ బొమ్మిడాయి ఫిష్. ఇవి చిన్న పిల్లలే పట్టుకొచ్చిండు చెరువులోనే. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో పక్కన పల్లెటూరులో ఫిష్ చెరువు ఉందంట, అక్కడికి వెళ్ళి ఫిష్ తీసుకొచ్చిండు బొమ్మిడాయ. ఇప్పుడు అయిపోయింది. అయిపోయినాక ఏం చేయాలంటే ఫస్ట్ అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ వేయాలి ఫస్ట్, ఎందుకంటే నీసు కనుక కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువ ఉండాలి. ఇది కొత్తిమీర, అల్లం, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం కలిపి పేస్ట్. ఇది మనం ఏం కలపక్కర్లేదు, మొత్తం అదే ఉడుకుతుంది. పైన వేసించాలి, కలపక్కర్లేదు.
ఏ చోట ఉన్నా ఏ
మెంతిపొడి మెంతిపొడి ఖచ్చితంగా ఎంత వేసుకున్నా ఏం కాదు మెంతిపొడి
రాగాలే శృతులుగా, కుశలమని స్నేహం పిలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతి పద లేవో పలకగా, కునుకురాక బుట్ట బొమ్మ గుబులు గుందని, వనము లేచి వద్దకొచ్చి ఇక్కడ కూర్చొని, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ
తర్వాత ధనియాల పొడి, గరం మసాలా. ఏం కదపొద్దు, అదే మంచిగా మట్టసంగా ఉడుకుతుంది. అసలు కదపుకోకుండా ఉంటే ముక్క ఖరాబ్ కాదు, ఏం కాదు. తర్వాత కొంచెం దీనికి అందం కోసం పైన కొంచెం వేయాలి, ఎందుకంటే కొత్తిమీర పేస్ట్ వేసినాం ఫస్ట్ పులుసులోని మరిగేటప్పుడు కూడా వేసినాం కనుక ఏదో అక్కడ కొంచెం అట్లా అందం కోసం కొంచెం టేస్ట్ తింటుంటే తగలటం కోసం ఇట్లా చేసుకుంటే టేస్టీ ఉంటుంది. గుమ్మగుమ్మల
జారనీయకే కళ.
ఫిష్ కర్రీ బొమ్మిడాయి.